10-15 రోజులు అయిందయ్యా నీళ్లు రాక. ఎవరికన్నా వచ్చినప్పుడు 2 రమ్ములు పట్టుకుంటున్నాం అంతే. నీళ్లు లేవు, ఏమి లేవు. ఎంత అల్లాడిపిస్తారు నీళ్ళకి. ఫోన్లు చేస్తేనేమో లేవు, తర్వాత పోతాం లేమంటారు, ఇంకా తర్వాత లేదు ఏమి లేదు. ఎన్ని మాటలు ఫోన్ చేస్తాను నేను.
నీళ్ళు 10 రోజుల నుంచి డ్రైవర్లు రాలే, డ్రైవర్లు రాలే. లావణ్య ఇప్పుడు 4 సార్లు చేశా. కమిషనర్ ఫోన్ చేయమన్నా, కమిషనర్ ఫోన్ చేస్తే పంపిస్తాములే అని అంటుంది. 15 రోజుల నుంచి చెప్తున్నాను.